పెట్టుబడి కోసం ప్లానింగ్ చేస్తున్నారా? అయితే ప్రభుత్వ పథకాల్లో పెట్టుబడి పెట్టడం ద్వారా అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. ఆ వివరాలు ఏందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు హాయ్ అండి, నేను మీ cachichats. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో ఎవరైనా కొత్త వారు చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే చిన్న సపోర్ట్ వల్ల మంచి మరిన్ని వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే ఈ వివరాలు తెలుసుకోవడానికి ఎక్కడ స్కిప్ చేయకుండా మంచి పథకాలు అనేవి మహిళల కోసం ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. ఆ వివరాలు పూర్తిగా తెలుసుకోవడానికి పూర్తిగా వరకు చివరి వరకు చూడగలరని మనవి చేస్తున్నాను. ఇక లేట్ చేయకుండా సుత్తి లేకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రభుత్వ పథకాలను పెట్టుబడి కోసం ప్లానింగ్ చేస్తున్న వారికి వారి ప్రభుత్వం పథకాల్లో పెట్టడం ద్వారా అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. గత కొన్ని ఏళ్లుగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన పథకాలు చాలానే ఉన్నాయి. అయినప్పటికీ ప్రత్యేకించి మహిళల కోసమే ప్రభుత్వం అనేక పథకాలను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఆయా పథకాలలో మహిళా సమ్మాన్ సేవింగ్స్ సర్టిఫికేట్, సుకన్య సమృద్ధి యోజన, సీనియర్ మహిళలు బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లు, Subhadra scheme, national savings certificate వంటి టాప్ ఐదు స్కీమ్లు అందిస్తుంది. అవేంటో ఒకసారి వివరంగా తెలుసుకుందాం. మహిళా సమ్మాన్ సేవింగ్స్ సర్టిఫికేట్. ఇది ఈ మహిళా సమ్మాన్ స్కీమ్ పురక్ష పూర్తిగా సురక్షితం. మీరు ఈ పథకంలో పోస్టాఫీస్ ద్వారా పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకంలో ఏడు పాయింట్ ఐదు శాతం రాబడిని అందిస్తుంది. మీరు కేవలం ఒక వెయ్యితో ప్రారంభించవచ్చు. ఈ పథకంలో అనుమతించే గరిష్ట పెట్టుబడి మొత్తం రెండు లక్షలు. ఒక ఏడాది తర్వాత నలభై శాతం ఫండ్ విత్డ్రా చేసుకోవచ్చు. ఇకపోతే రెండోది సీనియర్ మహిళలు బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లు. అరవై ఏళ్ళు పైబడిన మహిళలకు ఫిక్స్డ్ డిపాజిట్లు ఎఫ్డి సురక్షితమైన ఆప్షన్. సాధారణ రేట్ల కన్నా జీరో పాయింట్ యాభై శాతం ఎక్కువ వడ్డీ రేట్లను అందిస్తాయి. అదనంగా senior citizens savings scheme S C S S కూడా అధిక వడ్డీ రేట్లు, దీర్ఘకాలిక భద్రతను కల్పిస్తుంది. ఇక మూడోది సుభద్రా స్కీమ్. ప్రత్యేకించి ఒడిశాలో నివసించే మహిళలకు ఈ స్కీమ్ అందుబాటులో ఉంది. ఈ పథకం కింద ఒడిశాలోని మహిళలకు ఆర్థిక సాయం అందుతుంది. ఇరవై ఒకటి ఏళ్ల నుంచి అరవై ఏళ్ల మధ్య వయసు గల మహిళలు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కింద ఐదేళ్లలో రూపాయలు యాభై వేల వరకు పొందవచ్చు. అలాగే సుకన్య సమృద్ధి యోజన ఎస్ఎస్వై ఈ సుకన్య సమృద్ధి యోజన పథకాన్ని కుమార్తెల భవిష్యత్తు కోసం ప్రారంభించారు. పదేళ్ల కన్నా తక్కువ వయసు ఉన్న ఆడపిల్లల పేరుతో అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. మహిళలు సంవత్సరానికి ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ రేటును పొందవచ్చు. ఆసక్తి గల పెట్టుబడిదారులు సెక్షన్ ఎయిటీ సి కింద పన్ను ప్రయోజనాలను కూడా పొందవచ్చు. విద్య, వివాహం, ఇతర దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాల కోసం అత్యంత ప్రయోజనకరంగా ఈ పథకం అయితే ఉంటుంది. ఇకపోతే చివరిగా నేషనల్ సేవింగ్ సర్టిఫికెట్. ఈ స్కీమ్ సాధారణంగా ఐదేళ్ల నుంచి పదేళ్ల మధ్య మెచ్యూరిటీ వ్యవధితో అందించే స్థిరమైన డిపాజిట్ పథకం. పెట్టుబడిదారులు స్థిరమైన వడ్డీ రేటును పొందవచ్చు. దీర్ఘకాలికంగా సురక్షితమైన స్థిరమైన రాబడిని పొందవచ్చు. ఈ పథకంలో పెట్టుబడులపై సెక్షన్ ఎయిటీ సి కింద పన్ను ప్రయోజనాలు పొందవచ్చు. అంటే ఈ ప్రభు ప్రభుత్వ పథకంలో పెట్టుబడి పెట్టడం ద్వారా ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం ఉండదు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, Please do subscribe.